హలో అండి, welcome to our channel. ఈరోజు అయితే గ్యాస్ బర్నర్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి మరో పద్ధతిలో. ఎంత నల్లగా ఉంటే కూడా కొత్తటిలాగా చేసుకోవచ్చు. మీరు వీడియోను స్కిప్ చేయకండి. గ్యాస్ బర్నరు, లైటర్ కూడా క్లీన్ చేసుకుంటాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్, వీడియోకి వెళ్తాం. ఈ గ్యాస్ బర్నర్ అయితే నేను ఒక 3 మంత్స్ అయితే కడగలేదు. చూడండి ఎలా అయిపోయిందో. లైటర్ చూడండి ఎంత నల్లగా జిడ్డుగా ఉందో చూడండి. లైటర్, గ్యాస్ బర్నర్ అయితే క్లీనింగ్ చూస్తాం. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూస్తుందా మీకు ఎలా క్లీనింగ్గా తెలుస్తుంది. చూడండి ఎంత నల్లగా ఉందో, లైటర్ చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి, స్టీల్ అంతా వద్దు, వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ బాక్స్ తీసుకొని బర్నర్లు పెట్టుకొని దాని లోపల ఈరోజు అయితే హార్పిక్తో క్లీన్ చేసుకుంటాం. ఒక 20 నిమిషాలు కేటాయిస్తే చాలు, కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి, హార్పిక్ తీసుకున్న తర్వాత ఇలా గ్యాస్ బర్నర్ పైన ఇలా అప్లై చేసుకోండి. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఇలా అప్లై చేసుకోండి. ఎంత నల్లగా ఉంటే కూడా కొత్తటిలాగా కనిపిస్తుంది. మంట కూడా బాగా మండుతుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలా అప్లై చేసుకొని ఇదైతే ఒక 15 నిమిషాలు అయితే ఈ ఒక నానాలి. చూడండి, లైటర్ పైన కూడా ఇలా అప్లై చేసుకోండి. లైటర్ పైన ఇది ఒక 5 నిమిషాలు ఇలా అప్లై చేసి వదలండి. ఇదే ఒక నానాలి. ఒక 5 నిమిషాలు అయితే ఇలానే వదలండి. ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి, వేస్ట్ బ్రష్ ఉంటే తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకోండి. లైటర్ అయితే ఇలా రుద్దుకోండి. ఎంత జిడ్డు ఉంటే కూడా వదిలిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇలా రుద్దుకోండి. అయితే ఒక 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఇలా రుద్దుకుంటే చూడండి ఎంత నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇలా రుద్దుకున్న తర్వాత ఇది ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి తిప్పి వేసుకుంటాం. చూడండి, ఇలా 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 అప్లై చేసుకోండి. హార్పిక్ అయితే ఇలా ఇలా అప్లై చేసుకోండి. ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి.
చూడండి, మనకైతే అప్పుడే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. కొంచెం ఇలా బ్రష్తో ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే లైటర్ చూస్తాం రండి. లైటర్ ఒక 2 నిమిషాలు అట్లనే నానాలి. ఇప్పుడు గ్లౌస్ కంపల్సరీ కావాలి. గ్లౌస్ లేకపోతే కవర్, ప్లాస్టిక్ కవర్ అయినా చేతులకి ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, తిప్పి వేసుకొని ఇదొక 5 నిమిషాలు ఇలానే నా ఆర్పిక్ అయితే ఇలా వేసుకోండి. బర్నర్లు అయితే తిప్పి వేసుకోండి. ఇది ఒక 5 నిమిషాలు ఇలానే ఉండాలి. ఒక 5 నిమిషాలు ఇలానే నానాలి. ఇప్పుడు లైటర్ క్లీన్ చూస్తాం రండి. క్లీనింగ్ అయితే చూస్తాం రండి. సారీ ఫ్రెండ్స్, లైటర్ అయితే క్లీనింగ్ చూస్తాం రండి. ఇప్పుడు చూడండి, ఒక 5 నిమిషాల పాటు బ్రష్తో ఇలా రుద్దుకోండి. ఎంత నల్లగా ఉంటే, ఎంత జిడ్డు ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇదైతే బంక బంకగా జిడ్డు జిడ్డుగా ఉంది లైటర్ అయితే. ఇప్పుడు ఒక చాక తీసుకోండి. చాక తీసుకున్న తర్వాత ఇలా గీరుకోండి. చూడండి, ఎంత మురికి ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఎంత జిడ్డు జిడ్డుగా ఉంది ఈ లైటర్ అయితే. నేను వీడియో కోసం అలానే ఒక 3 మంత్స్ కడగలేదు, అలా పెట్టినాను. చూడండి, ఇలా చాకులో ఇలా గీసుకోండి. తర్వాత అయితే కొంచెం హార్పిక్ వేసుకొని ఇలా అప్లై చేసుకొని ఒక నిమిషం పాటు రుద్దుకోండి. దీనికైతే వాటర్లో కడుక్కోద్దు, వాటర్లో కడుక్కుండా ఇలానే చేసుకోండి. ఇప్పుడు బ్రష్లో ఇలా ఒక 2 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. చూడండి, ఇలా రుద్దుకుంటే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఎంత జిడ్డు ఉంటే, ఎంత నల్లగా ఉంటే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇప్పుడు స్టీల్ స్క్రబ్బర్ ఒకటి తీసుకొని ఇలా రుద్దుకోండి. ఒక నిమిషం పాటు ఇలా రుద్దుకోండి. జిడ్డుగా ఉంటుందని అక్కడక్కడ ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. నా వాయిస్ కొంచెం, నాకైతే కోల్డ్ అయిపోయింది, వాయిస్ కొంచెం ఇదైపోయింది. చూడండి, ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. ఒక 2 నిమిషాల పాటు స్టీల్ స్క్రబ్బర్లో రుద్దుకోండి. కొంచెం హార్పిక్ వేసుకొని రుద్దుకోండి. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. మీరు వీడియోను స్కిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇలా రుద్దుకోండి. ఒక 2 నిమిషాల పాటు ఇలా స్టీల్ స్క్రబ్బర్లో రుద్దుకోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే చూడండి, ముందు అంతే నల్లగా జిడ్డుగా ఉండదని. ఇప్పుడైతే బర్నర్ చూస్తాం రండి. క్లీనింగ్ అయితే చూడండి, బర్నర్ అయితే స్టీల్ స్క్రబ్బర్ తీసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఇలా రుద్దుకోండి. ఒక 3 నిమిషాలైనా 2 నిమిషాలైనా ఇలా రుద్దుకోండి. చూడండి, ఇదైతే ఒక 15 నిమిషాలన నానాలి. చూడండి, ఒక 3 నిమిషాలు అయితే రుద్దుకున్నాను స్టీల్ స్క్రబ్బర్లో సైడ్లో అంతా ఇలా రుద్దుకున్నాను చూడండి. మనకి చేతులు నొప్పి లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. గ్యాస్ బర్నర్ అయితే తొందరగా క్లీన్ అయిపోతుంది. మంట కూడా చాలా బాగా మండుతుంది, తొందరగా క్లీన్ అయిపోతుంది. ఇదైతే చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది హార్పిక్తో. ఇలా రుద్దుకోండి ఒక 3 నిమిషాల పాటు గ్యాస్ బర్నర్ అయితే సైడ్లో అయితే ఇలా రుద్దుకొని చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇలా రుద్దుకోండి. ముందైతే నల్లగా ఉండదని ఇప్పుడైతే చూడండి కొత్తటిలాగా కనిపిస్తుంది, తలతలాని కనిపిస్తుంది చూడండి. చూడండి, మీకే చూపిస్తున్నాను కదా, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఇప్పుడు చూడండి, ఇలా రుద్దుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని కడిగి చూపిస్తున్నాను చూడండి. మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. ఒక 20 నిమిషాలు అయితే కేటాయిస్తే మనకు బర్నర్ అయితే కొత్తటిలాగా కనిపిస్తుంది. ఇలా క్లీన్ చేసుకుంటే గ్యాస్ మంట కూడా చాలా బాగా మండుతుంది. చూడండి, వాటర్లో కడిగి చూపిస్తున్నాను. వాటర్లో బాగా కడుక్కోండి. చూడండి, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, లైవ్లో చూపిస్తున్నాను కదా. చూడండి, ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను, ఎలా ఉందో చూడండి. చూడండి, ఇప్పుడైతే ఎలా ఉందో చూడండి, మీరే చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, ఇప్పుడు తడి లేకుండా తుడుచుకోండి. చూడండి, చాలా బాగా రిజల్ట్ అయితే కనిపించింది. ఇప్పుడు ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. తుడుచుకున్న తర్వాత ఎండలో పెట్టుకోవాలి. ఒక 10 నిమిషాలైనా ఎండలో ఇది ఆరబెట్టుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది, మీరే నమ్మరు, అంత బాగా అయితే కనిపిస్తుంది, కొత్తటిలాగా కనిపిస్తుంది. లైటర్ చూడండి, లైటర్ అయితే వాటర్లో కడుక్కోకూడదు, పాడైపోతుంది. ఇప్పుడైతే క్లాత్లో తుడుచుకోండి, తడి లేకుండా తుడుచుకోండి. లైటర్ చూడు, మీరే నమ్మరు, అంత బాగా కనిపిస్తుంది. చూడండి, కొత్తటిలాగా కనిపిస్తుంది లైటర్ అయితే. ఎంత జిడ్డు ఎంత నల్లగా ఉండదని ముందైతే ఇప్పుడు చూడండి ఎలా ఉందో చూడండి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. కొత్తటి మనము షాప్ నుంచి తీసుకొచ్చాం దాన్ని అలానే కనిపిస్తుంది బర్నర్ అయితే. లైటర్ చూడండి, మీరే నమ్మరు దాన్ని, అంత బాగా అయితే క్లీన్ అయిపోయి లైటర్ అయితే. ఎంత జిడ్డు ఉంటే ఎంత నల్లగా ఉంటే కూడా క్లీన్ అయిపోతుంది. చూడండి, ఇప్పుడైతే ఎండలో ఒక 10 నిమిషాలు పెట్టుకోండి. ఇదైతే లైటర్ చూడండి, ఇది కొంచెం తేమ అయిపోయిందని ఎండలో ఉంటే మంట కూడా చాలా బాగా మండుతుంది. ఒక 10 నిమిషాలు అయితే ఎండలో పెట్టుకోండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎలా ఉందో, కొత్తటిలాగా కనిపిస్తుంది. మీకు లైవ్లో చూపిస్తున్నాను చూడండి మంట ఎలా మండుతుందో.
చూడండి, ఇప్పుడైతే గ్యాస్ బర్నర్లో వేసుకున్నాను. గ్యాస్ చూడండి, ఇలా వేసుకున్నాను. మనకైతే కొత్తటిలాగా కనిపిస్తుంది. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు గ్యాస్ అయితే అంటించుస్తున్నాను చూడండి. మంట కూడా ఎంత బాగా మండిందో, లైటర్ కూడా చాలా బాగా మండింది చూడండి. మీరు ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది చాలా బాగా రిజల్ట్ కనిపిస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.